Akhanda టూలో సంయుక్త మీనన్. కానీ మలయాళ బ్యూటీ సంయుక్త మీనన్ భీమ్లా నాయక్తో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చారు. అటు తర్వాత బింబిసార, సార్, విరూపాక్ష వంటి సినిమాలో హీరోయిన్గా నటించి హిట్లు అందుకుంది. అయితే కళ్యాణంతో చేసిన డెవిల్ సినిమా అంతగా ఆడలేదు. దీంతో ఆమె కొంచెం స్లో అయింది. వరుస సినిమాలు ఓకే చేయకుండా ఆచితూచి సినిమాలు చేయాలని చూస్తుంది. ఈ క్రమంలో నిఖిల్తో స్వయంభూ అనే పాన్ ఇండియా సినిమా ఓకే చేసింది. మరోపక్క శర్వానంద్తో నారీ నారీ నడుమ మురారి, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ పన్నెండవ సినిమా రాక్షసి అనే ప్రాజెక్టులు ఓకే చేసి మళ్లీ పుంజుకోవడానికి రెడీ అవుతుంది. ఇంతలో సంయుక్త అఖండ టూలో నటిస్తున్నట్లు అధికారిక ప్రకటన వచ్చింది. ఇది కూడా పాన్ ఇండియా సినిమానే. అయితే అఖండలో ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్గా నటించింది. మరి అఖండ టూని ఎలా తీసుకుంటారనే డౌట్ రావచ్చు. వాస్తవానికి అఖండ టూ ఈమె చేస్తుంది ముఖ్యమైన పాత్ర అని తెలుస్తుంది. బాలయ్యకు జోడిగా కాదట. ఈ సినిమాలో సంయుక్త యాక్షన్ ఎపిసోడ్లో కూడా నటించాల్సి ఉందట. అఖండ టూ సినిమాను దర్శకుడు బోయపాటి శ్రీను చాలా కసితో తెరకెక్కుతున్నారు. ఇంటర్వెల్ ప్రేక్షకులు పెట్టిన టికెట్ డబ్బులకు న్యాయం జరుగుతుందంటూ ఇటీవల సంగీత దర్శకుడు తమన్ డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో చెప్పుకొచ్చిన సంగతి తెలిసిందే.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.